హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. పాయకాపురంలో చెరువులో విజయవాడ కార్పొరేషన్ వారు పార్క్నైతే ఏర్పాటు చేసేసారండి. చూద్దాం పదండి లోపలికి వెళ్ళి. ఈ పార్కు టైమింగ్స్ అండి ఫోర్ థర్టీ నుండి సిక్స్ థర్టీ వరకేనండి. మేమైతే టైం తెలియక సిక్స్కి అయితే వెళ్ళామండి. వెళ్ళేటప్పటికి అందరూ చాలామంది పిల్లలు ఆడుకొని తిరిగి వెళ్ళిపోతున్నారు కూడా అండి. మాకు టైమింగ్స్ తెలియక మేమైతే సిక్స్ అయితే బయలుదేరి వెళ్ళామండి. అప్పటికే కొంతమంది పిల్లలు ఉన్నారండి, ఉయ్యాలు ఊగుతున్నారు. రకరకాల ఆడుకోవటానికి ఆట వస్తువులు ఇక్కడ ఉన్నాయండి. పిల్లలందరూ చాలా హ్యాపీగా స్కూల్ నుండి వచ్చిన తర్వాత ట్యూషన్కి వెళ్ళే ముందు వచ్చి ఇక్కడ ఆడుకొని మళ్ళీ ట్యూషన్లకి వెళ్ళిపోతున్నారంటండి పిల్లలు. కొంతమందిని అడిగి తెలుసుకున్నాను. మాకైతే టైమింగ్ అస్సలు తెలియలేదండి. ఫోర్ థర్టీ నుండి సిక్స్ థర్టీ వరకు అంటండి. మాకు తెలియక సిక్స్కి అయితే వెళ్ళిపోయామండి మేము. అప్పటికే ఎవరైతే కనపడలేదండి ఎక్కువ మంది పిల్లలు. మీరైతే ఈ టైమింగ్స్ చూసుకొని వెళ్ళండి, చక్కగా విజిట్ చేసేయండి మీరందరూ. ఈ పార్క్లో చక్కగా కూర్చోటానికి మనము చాలా పెద్ద ప్లేస్ ఉందండి. అంటే ఇంకా నిర్మాణం జరుగుతూనే ఉందండి. కొన్ని పిల్లలు ఆడుకోవటానికి ఆట బొమ్మలైతే ఇంకా ఓపెన్ చేసి అయితే లేవండి. కొంతమంది పిల్లలైతే ఇసుకలో కూడా ఆడుకుంటున్నారండి. అంటే ఇంకా నిర్మాణం అయితే పూర్తి కాలేదు, ఇదైతే ఓపెన్ చేయలేదండి, ఇంకా తీగలు కట్టేసి ఉంది. అయినా పిల్లలందరూ వెళ్ళి ఆడుకోవటానికి వెళ్తున్నారండి. హ్యాపీగా ఉయ్యాలు ఊగుతున్నారు చూడండి. పిల్లలైతే ఎంతో హ్యాపీగా ఉన్నారు కదండి పిల్లలు. పిల్లలు ఉయ్యాల్లో నుండి పడకుండా జాగ్రత్తగా పెద్దవాళ్ళు ఉండి ఊపితే బాగుంటుందండి. వీళ్ళైతే పిల్లలే ఊగుతున్నారు. మేమైతే ఈ పార్క్ని అయితే చూసామండి వెళ్ళి. చూడండి మనం కూర్చోటానికి ఎంత బాగుందో, ఎంత పచ్చగా ఉందో, ఎన్ని మొక్కలైతే ఉన్నాయో చూడండి. ఇంకా రెడీ అవ్వలేదండి ఈ పార్క్ అయితే. సాయంత్రం పూట చక్కగా మనశ్శాంతి కోసం వెళ్ళి కూర్చోవచ్చండి మనం కూడా. ఇదిగోండి ఇంకా నిర్మాణం జరుగుతూనే ఉందండి, మొక్కలైతే నాటుతున్నారు. అప్పుడే అందరూ విజిట్ చేసేస్తున్నారండి వెళ్ళి. చక్కగా ఇక్కడికి వెళ్ళి కబుర్లు ఆడుకోవచ్చండి కూర్చొని. చూడండి ఎంత విశాలంగా ఉందో ఈ పార్క్ అయితే. పాయకాపురంలోని చెరువులో పార్క్ అండి ఇది. వాంబే కాలనీ వెళ్ళే రూట్ అండి ఇది. పిల్లలైతే ఆడుకుంటున్నారు చూడండి. కొంతమంది అయితే ఉన్నారండి, ఎక్కువైతే పిల్లలు లేరు, అందరూ ట్యూషన్లకు వెళ్ళిపోయి ఉంటారు. ఈ పిల్లలైతే ఇంకా వెళ్ళలేదండి, కొంతమందే ఉన్నారు. ఈ పార్క్ అయితే చాలా పెద్దదండి, చాలా విశాలంగా ఉంది. చాలా ఆట బొమ్మలు అయితే ఇక్కడ ఉన్నాయండి పిల్లల కోసం. చూడండి పార్క్ వచ్చిన వాళ్ళు అటు ఇటు తిరుగుతున్నారు. చాలా విశాలంగా ఉందండి ఈ పార్క్ అయితే. ఇంకా చాలా మందికి అయితే తెలియదండి, ఇంకా నిర్మాణం జరుగుతూనే ఉందండి. చీకటి పడిపోతుందండి. నేను వెళ్ళిన పది నిమిషాల్లోనే ఈ వీడియో మొత్తం షూట్ చేశానండి. అప్పుడే లైట్లు కూడా వేసేసారు. చాలామంది పిల్లలు ఆడుకొని వెళ్ళిపోతున్నారు కూడా అండి. చాలామంది పిల్లలైతే మాకు తెలియక టైము లేటుగా వెళ్ళామండి మేమైతే. అయినప్పటికీ కొంతమందే పిల్లలు ఆడుకుంటూ ఉన్నారండి. చీకటి పడిపోతుంది చూడండి. లైట్లు కూడా వేసేసారు. మీరైతే టైం చూసుకొని అయితే వెళ్ళండి. మనం కూర్చోటానికి ప్లేస్ అయితే చాలా విశాలంగా ఉందండి. ఇక్కడ ఎంత అందంగా ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. మనం కూర్చోటానికి అయితే ఈ పార్క్ అయితే ఇంకా రెడీ అవ్వలేదండి. అయినా అందరూ విజిట్ చేసేస్తున్నారండి. ఇవి చూడండి, రోడ్లు అయితే ఎంత అందంగా ఉన్నాయో. కొత్తగా కడుతున్నారండి, ఇంకా నిర్మాణం అయితే పూర్తి కాలేదు. మనం చక్కగా కూర్చొని కబుర్లు ఆడుకోవటానికి విశాలంగా ఉంది కదండి ఈ పార్క్ అయితే. మీరు కూడా టైమింగ్ చూసుకొని వెళ్ళి విజిట్ చేసేయండి. రోడ్లు అయితే ఎంత విశాలంగా పెద్దగా ఉన్నాయి చూడండి. ఈ పార్క్ అయితే చాలా కలర్ఫుల్గా ముస్తాబ్ అవుతుందండి, ఇంకా అవ్వలేదు. ఈ మొక్కలను చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో. మొక్కలు కూడా వేసేసారండి పార్క్ మొత్తము. పిల్లలు ఆడుకోవటానికి అయితే చాలా చాలా ఆట బొమ్మలు ఇక్కడ ఉన్నాయండి. ఉయ్యాళ్ళు, అనేక రకాల పిల్లలు ఆడుకునే వస్తువులు అయితే ఇక్కడ ఉన్నాయండి. చీకటి పడిపోతుంది చూడండి, వీధి లైట్లు వెలిగిపోయాయి చూడండి. టైం చూసుకొని అయితే మీరు వెళ్ళి స్పెండ్ చేయవచ్చండి, ఇక్కడ విజిట్ చేయవచ్చు ఈ పార్క్లో. చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది కదండి ఈ పార్క్ అయితే. చూడండి ఈ పార్క్ని అయితే ఎలా రెడీ అయిపోతుందో, ఇంకా నిర్మాణం జరుగుతూనే ఉందండి. అయినా చాలామంది వచ్చి విజిట్ చేస్తున్నారు. ఈ మొక్కల్ని చూడండి ఎంత అందంగా ఉన్నాయో ఈ పార్క్లో. చూస్తున్నారు కదా స్క్రీన్ మీద. ఇంకైతే మేము ఇంటికి వెళ్ళిపోదామని బయటకైతే వచ్చేస్తున్నామండి, చీకటి పడిపోయింది కదా అని. రోడ్లు అయితే చాలా విశాలంగా ఉన్నాయండి. మంచి మోడల్స్లో రోడ్లు అయితే తయారైపోయాయి చూడండి. ఇంకా బాగా ముస్తాబు అయితే ఇంకా బాగుంటుందండి, ఎక్కువ మంది విజిట్ అయితే చేస్తారు. ప్రవేశం అయితే లోపలికి ఉచితమేనండి, డబ్బులేమీ లేవు, ఫ్రీగానే చూడవచ్చండి. మనం లోపలికి వెళ్ళి అన్ని ఉయ్యాళ్ళు కానీ ఏవైనా పిల్లల కోసం ఫ్రీనేనండి. ఇంకా ఇక్కడ నిర్మాణం జరుగుతుంది కాబట్టి టికెట్ అయితే ఏమీ మెన్షన్ చేయలేదండి, ఫ్రీగానే లోపలికి వెళ్ళొచ్చండి. మొత్తం ఒకసారి తీద్దామని వీడియో అయితే షూట్ చేశానండి నేను. చూడండి, కొంతమంది పిల్లలైతే ఇంకా ఆడుకుంటూనే ఉన్నారు, ఇళ్ళకైతే బయలుదేరట్లేదు. కొంతమంది పిల్లలైతే వెళ్ళిపోతున్నారు. ఈ చిన్నారులను చూడండి ఇంకా ఆడుకుంటూనే ఉన్నారు.
చూడండి, కొంతమంది కూర్చొని కబుర్లు ఆడుకుంటున్నారు. మనశ్శాంతిగా ఉంటుందండి ఇలా పార్క్ వస్తే కనుక. చూడండి, చీకటైతే పడిపోతుంది. మేమైతే ఇంకా బయటికి వెళ్ళిపోదామని నెమ్మదిగా షూట్ చేసుకుంటూ వీడియో వస్తున్నామండి, బయటికి వెళ్దామని. చూడండి, పిల్లల్ని ఎంత హ్యాపీగా ఆడుకుంటున్నారు. చూస్తున్నారు కదా స్క్రీన్ మీద కనపడుతున్నట్టు. లోపలికి ప్రవేశం అయితే ఉచితమేనండి, డబ్బులేమి మనం పే చేయాల్సిన అవసరం లేదండి. నిర్మాణంలో ఉంది కదండి, తర్వాత ఏమైనా అమౌంట్ పెడతారేమో మనకైతే తెలియదండి. లో లోపలికి ప్రవేశం ఫోర్ థర్టీ నుండి సిక్స్ థర్టీ వరకేనండి. టైమింగ్స్ చూసుకొని విజిట్ అయితే మీరైతే చేసేయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మా ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మీకు నచ్చితేనే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. మేమైతే ఇంకా బయటకు వచ్చేస్తున్నామండి. చూడండి, గేటు బయటకు అయితే వచ్చేస్తున్నాము.
మార్నింగ్ ఎన్నింటికి ఇస్తున్నారు ఇది?
చూడండి, బయటకైతే వచ్చేసామండి మేము. కొంతమంది పిల్లలు చూడండి ఇళ్ళకి వెళ్ళిపోవటానికి వీళ్ళు కూడా బయటకైతే వచ్చేస్తున్నారండి. ఇంకా చీకటి పడిపోయింది కాబట్టి. ఈ పార్క్ని అయితే మీరు కూడా మన విజయవాడలో ఉన్న వాంబై కాలనీ వెళ్ళే దారిలో పాయకాపురం చెరువండి ఇది. మీరు కూడా విజిట్ చేసేయండి. విజయవాడ నగరపాలక సంస్థ వారు నిర్మించిన పార్క్ అండి ఇది. పాయకాపురం చెరువులో వాంబై కాలనీ వెళ్ళే రూట్ అండి ఇది. మీరు కూడా విజిట్ చేసేయండి. చాలామందికి ఇక్కడ పార్క్ ఉన్నట్టు తెలియదండి. మన లోకల్లోనేనండి ఈ పార్క్ ఉంది. మీరు కూడా విజిట్ చేసేయండి మీ పిల్లల్ని తీసుకెళ్ళి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.